నగర్ సార్, ఇది ఎనిమిదో వార్డు. ఇక్కడ రాత్రి ఒంటి గంట అప్పుడు మేము పనుకొని ఉన్నాము, గాఢ నిద్రలో ఉన్నాము. అప్పుడు అని కిరాణా అబ్బాయి అని వచ్చి ఇక్కడ పెట్రోల్ పోసి నిప్పంటించినాడు. ఏ మేము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆ మంట చూసి బయటికి వచ్చేసేటప్పుడు ఈ అందరు పిల్లల్ని దొబ్బేసినాను బయటికి. దొబ్బేసి చేసేటప్పుడు నా భార్యకి అందరికీ రొంత గాయాలైనవి. ఏ ఇప్పుడు దీన్ని చర్యలు తీసుకోవాలి సార్. దీనికి ఆస్తి నష్టం అయింది. ఏమి ఐదు లక్షల దగ్గర నష్టం పోయినాము. ఏ వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఆ కిరాణా అబ్బాయిని మీద వెంటనే ఛార్జీ తీసుకొని ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అంటే ఆయనకి ఇంతకు ముందు మేము గొడవ పడింటిమే. ఏమి ఇంతకు ముందే కొట్లాట పడినప్పుడు కేసు పెట్టొచ్చినాము.
హ్మ్.
ఇది రెండో రెండో తూరు, ఫస్ట్ తూరు పెట్టొచ్చింటే రాజయ్య వచ్చినాము, మరి రెండో తూరు పెట్టొచ్చినాము.
హ్మ్.
అప్పుడు ఏం లేదు దానికేసి అని మేము ఊకే ఉంటుంది. ఊకే ఉంటే ఇది మూడో తూరు సార్. ఇది రెండు నెలలు అయింది కేసు పెట్టొచ్చి.
హ్మ్. హుహు.
ఇప్పుడు రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఇది పెట్రోల్ పోసి కిరాణా అనే అబ్బాయి పెట్రోల్ పోసి రాత్రి ఒంటి గంట అప్పుడు మొత్తము నిప్పంటించి మొత్తము పారిపోయినాడు.
హ్మ్.
చూసే లోపల నా భార్య అక్కడ పారిపోతుంటాడు చూడంటే మేమంతా పిల్లల్ని తీసుకునికే కష్టమైపోయింది. దీంట్లోన వాడిని పట్టుకునే లోపలికి పోయే లోపల పరారైపోయినాడు.
హ్మ్.
ఏ ఈ పిల్లల్ని అందరినీ కాపాడడానికి బయటకు వచ్చి అంత బీగాలు తెచ్చి చేసి బయటకు దొబ్బాను. మాకు ఏం నాకు ఏడు మంది సార్ పిల్లలు, ఆరు మంది ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
ఎంతమంది కూతుర్లు? ఎంతమంది పిల్లలు మీకు? హ్మ్.
పిల్లలకి ఏమన్నా అయింటే ఎవరు బాధ్యతలు దీనికి? చట్టం ఎవరైనా పట్టించుకుంటారా? దీని గురించి వెంటనే ఛార్జీ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే.
గాయాలు
హ్మ్.
అంతే. మాట మాట అమ్మ
ఏ దానికి గ గ ఏ దానికి గొడవలు అసలు? ఎ ఎక్కడ ఉంటాడు? ఆ!
ఆయన ఎదురుగా ఇల్లు సార్, ఇదే
ఏం లేదు సార్, ఊరుకూకునే ఇంటి ఎదురుగా ఊరుకూకునే అట్లా చూసే అయిపోయి అక్కడ చూడకూడదంట, కండ్లు నిద్ర చూడకూడదా?
ఇదే ఇల్లు సార్ అయింది ఎదురుగా. ఇప్పుడు ఇంటి ఎదురుగా సార్ మేము అక్కడ చూడకూడదంట. ఆ చిన్న గొడవ ఒక తూరు నేను పనికి పోయి వచ్చి ఇక్కడ కూర్చున్నాను.
ఆ! హ్మ్.
కూర్చుంటే అక్కడ తాకేసి ఏ ఇట్లా దానికేసి అని పిలిచి ఒక తూరు కొట్టినాడు సార్ నన్ను.
బయట కుసును బాపం అయిపోయేదే.
హ్మ్.
కొట్టింటే కేసు పెట్టొచ్చినాను. ఆ రోజు కూడా తొమ్మిది పది అయింటది గొడవ జరిగినప్పుడు.
హ్మ్.
ఏ ఆ రోజు కేసు పెట్టొచ్చింటే వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి రాజు చేపించి పంపించినాడు.
హుహు. హ్మ్.
ఇంకొక తూరు ఇట్లా చేయను అనికేసి అని ఆ పిల్లోడు కూడా చెప్పినాడు. మరి రెండో తూరి ఒక అది జరిగి సంవత్సరం అయింది. మరి ఇప్పుడు రెండు నెలలు జస్ట్ రెండు నెలలు అయింది. మరి ఆ భార్య చెప్పు తీసుకొని వచ్చింది ఒక తూరి.
హ్మ్.
ఏ వాడే భార్యకి చెప్తున్నాడంట, వాడిని పోయి చెప్పు తీసుకొని కొడితే నిన్ను నాకు పెట్టుకుంటాను ఇంట్లో, లేదంటే లేదు అనికేసి అని చెప్తున్నాడట.
హ్మ్.
చెప్పేదానికేసి ఇది మూడోసారి ఇంకా మొత్తం ఫ్యామిలీనే లేపాలని ట్రై చేశాడు సార్ వాడు.
హ్మ్.
పెట్రోల్ కూడా వీడియో తీసినాను, ఏమి అది కూడా తెప్పిస్తాను, పంపిస్తాను కూడా మీకు కూడా.
హ్మ్.
ఏమి వీడియో చూడండి, కావాల్సి ఉంటే. బయట నిండా పెట్రోల్, బండి బండి పైపు కోసి పెట్రోల్ తీసినాడు సార్ వాడు.
ఉమ్.
ఏ తీసుకేసి వేసి ఒంటి గంట అప్పుడు గాడి నిద్రలో ఎవ్వరు లేరు. బయట పైన ఎక్కి నేను కేకలు కేకలు వేస్తుంటాను, ఒక్కరు కూడా రాలేదు. సార్ ఒకటి వచ్చినాడు.
ఉమ్.
ఏ పక్కింటి ఆయన, ఈయన వీళ్ళ తండ్రి బీడి దక్కంటున్నాడు ఈడ మంట పడుతుంటే ఆడ, ఆయన కూడా రాలేదు ఆర్పేకి.
ఉమ్.
ఇది సార్ జరిగిండేది. వెంటనే చర్యలు తీసుకోవాలా. నష్టపరిహారం మాత్రం ఖచ్చితంగా ఐదు లక్షలు నష్టపరిహారం చేసినాం సార్.
పోలీసులు కంప్లైంట్ చేసినారా? ఏమన్నారు?
వచ్చి వాళ్ళు వీడియోలో ఫోటోలు తీసుకొని పోయినారు.
ఉమ్.
ఏమి మీరు కాల్ చేస్తాము అప్పుడు రాండి అని చెప్పినారు.
సరే.
బండి బ- బండి ఎవరిది పెట్రోల్ తీయడం?
మీ పేరు?
బండి అది ఏరో వాళ్ళది, అది ఎవరిదో ఏమో, ఆ పిల్లోడే తెచ్చుకునేది అది బండి, వాడే నడిపేది.
అంటే ఆ పిల్లడే తెచ్చుకున్నాడా బండి? బ- అంటే బండిలో పెట్రోల్ వేసుకొచ్చి కాల్ చేసినాడు ఈడ.
కాల్ చేసినాడు, ఫుల్ ట్యాంక్ నింపినాడు దాన్ని.
ఉమ్.
ఫుల్ ట్యాంక్ నింపి మొత్తం ఆ పైప్ కోసి పెట్రోల్ అంతా బయటకు తీశాడు.
ఏం పని చేస్తాడు ఆయన?
ఆయన మాల్ మార్బల్ పని చేస్తాడు సార్, నేను అమ్మాలి పని చేస్తాను.
మీరు? మీ పేరన్నా?
మీ పేరు?
నా పేరు శాంతరాజ్ సార్.
అవునక్క, అక్క కూడా చేసింది ఫోన్ చెప్తుంది. సరేలేక ఉంటాను.
రెండో తూరి పెట్టినప్పుడు మరి పెట్టింది.
ఇంట్లో వాళ్ళు ఎవరన్నా నరకాల్సింటివే, మడ్డు గుడిసి కేసు చేసేస్తుంటివే.
ఇంకా ఎవరు ఉండరు, ఎంత తాగి పంటుంది, ఎంత తాగి పడుకున్నారా ఇద్దరు.
తాగి పడుకుంటే నరికి ఇంట్లో పోయి నరికి రావాల్సింటివే. ఇల్లు ఖాళీ ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు? నీకు ఎలా తెలుస్తుంది?
ఎవరు లేరు నాయనలో, అందరు పరారయ్యారా. ఆడ పిల్లల్ని తీసుకొచ్చిండేది ఇబ్బంది అయిపోయింది మా.
ముందు కొట్లాడి పడినప్పుడు అప్పుడు నరకాల్సింటివే. జైలు శిక్ష చేసి వచ్చినా సిద్ధ లేదు.
కేసు పెట్టొచ్చింటే ముందు మరి.
లోపల ఆయిల్ ఏం సార్ కొడతా సార్.